మాజీ ఎంపీ దివంగత ఎంవీవీఎస్ మూర్తి జయంతిని పురస్కరించుకుని విల్లూరి చిన్నతల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముప్పై మూడవ వార్డు అలీపురంలోని మోడల్ స్కూల్లో విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్స్, తినుబండారాలను పంపిణీ చేశారు. ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ విల్లూరు చక్రవర్తి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి దక్షిణ టీడీపీ ఇన్ఛార్జి సీతంరాజు సుధాకర్ ముఖ్య అతిథిగా హాజరై పిల్లలకు నోట్బుక్స్ అందజేశారు. మాజీ ఎంపీ ఎంవీవీఎస్ మూర్తి సేవా స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ఆయన జయంతి నాడు పిల్లల మధ్య సేవా కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని సీతంరాజు అన్నారు. పేద విద్యార్థులకు ప్రతి ఒక్కరూ అండగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఎంవీవీఎస్ మూర్తి స్ఫూర్తితోనే తాను రాజకీయాల్లోకి వచ్చానని డాక్టర్ విల్లూరు చక్రవర్తి అన్నారు. ఆయన సేవా నిరతిని ఆదర్శంగా తీసుకుని ట్రస్ట్ తరపున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో విల్లూరి తిరుమలదేవి, బంటుపల్లి సూర్యనారాయణ, హెచ్ఎం ఆనంద్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మరియు పారిశ్రామికవేత్త మరియు మాజీ ఎమ్మెల్సీ అయిన ఎంవీవీఎస్ మూర్తి గారి జయంతి సందర్భంగా అల్లిపురంలోని మా వార్డు తాలూకా ముఖ్య నాయకులైన మన విల్లూరి చిన్నతల్లి ట్రస్ట్ అధినేత అయిన విల్లూరి చక్రవర్తి గారు, మరి బండిపల్లి సూర్యనారాయణ గారు అందరి ఆధ్వర్యంలో ఇక్కడ పిల్లలకి మోడల్ స్కూల్లో పిల్లలకి వారి జ్ఞాపకార్థం ఎంవీఎస్ మూర్తి గారిని స్మరించుకుంటూ, ఎందుకంటే ఇక్కడ వారు ఎంపీ ల్యాండ్స్ ఇందాక చక్రవర్తి గారు చెప్పారు, వారు ఎంపీ ల్యాండ్స్ వెచ్చించి ఈ తాలూకా పాఠశాలకి పన్నెండు లక్షల రూపాయలు ఎంపీ ల్యాండ్స్ నుంచి ఇతోధికంగా సాయం చేశారు. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ని ఎన్నుకుని ఇక్కడే పిల్లలకి చిన్న నోట్బుక్కులు, పెన్లు, షార్ప్నర్లు వగేరా వారి చిన్న తినుబండారాలతో సహా వారికి అందజేయడం జరిగింది. వారి సేవలను స్మరించుకోవటం కూడా జరిగింది ఈరోజు.
మూడు వందల స్కూల్ పిల్లల మధ్యన వాళ్ళకి నోట్ బుక్స్ కానీ, అలాగే పెన్సిళ్ళు, పెన్నులు వగేరాలు, మరి స్నాప్నర్స్ కిట్స్ అన్నీ వగేరా, మరి తినుబండారాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది జరుగుతుంది. అటువంటి కార్యక్రమానికి మన అయినటువంటి సీతంరాజు సుధాకర్ గారు వచ్చి మా వార్డు ప్రజలకి అలాగే అక్కడ ఉన్న స్టూడెంట్స్ని కూడా ఆశీస్సులు ఇచ్చి రేపు ఉదయం ఏమి మంచి చెడ్డలు వచ్చినా ఆ యొక్క కార్యక్రమానికి నేను ముందుండి మీకు చేస్తానని చెప్పి చెప్పడం కూడా మాకెంతో పార్టీ తరఫున మాకెంతో సంతోషకరంగా ఉంది. ఇటువంటి నాయకుడు మళ్ళీ మాకు రేపు ఉదయం కాబోయే మూమెంట్లో ఇన్ఛార్జ్ తర్వాత ఒక ఎమ్మెల్యేగా, సౌత్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా చూడాలని అనుకుంటున్నాము. ఆయన అవుతారని కూడా ఈ విధంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి నాకు ఇంత చక్కటి అవకాశం నేను పిలిచిన వెంటనే వచ్చిన మరి సీతారాజానికి ఒక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ధన్యవాదాలు తెలుపుతాను. అలాగే వచ్చిన పేరెంట్ తల్లిదండ్రులకి వాళ్ళందరికీ కూడా స్కూల్ పేరెంట్ తల్లిదండ్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.